హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి పిజ్జా, మ్యాగీ, అరటి పండు మా పెద్దమ్మతో అనమాట. మా పెద్దమ్మ ఇదివరకు ఎప్పుడు పిజ్జా తినలేదు, ఇదే ఫస్ట్ టైము మా పెద్దమ్మతోని పిజ్జా తినిపిస్తే ఎట్లుంటుంది, అట్లనే తిండి పోటీ పెట్టితే ఎట్లుంటుంది అనేది. ఎప్పటికీ అన్నమే తింటా ఉంటుంది కదా, ఇట్లా స్పెషల్ ఉండాలని చెప్పేసి, తను తినంది ఉండాలని చెప్పేసి ఇట్లా పెట్టిన అనమాట. మ్యాగీ అయితే ఇదివరకు ఒకసారి తినుంటుంది కానీ ఇట్లా పోటీలో ఇంత క్వాంటిటీ అయితే ఎప్పుడు తినలేదు, అందుకోసం అని చెప్పేసి పెట్టినా. ఇంకా లాస్ట్కి అయితే అరటి పండు మంచిగా అరగడానికి అని చెప్పేసి ఇవి మూడు టాస్క్లుగా తీసుకొని పిజ్జా ఒక టాస్క్, మ్యాగీ ఒక టాస్క్, లాస్ట్కి చిన్నగా అరటి పండు ఒక టాస్క్. ఈ మూడు టాస్క్లో రెండు టాస్క్లు విన్ అయిన వాళ్ళు విన్ అయినట్టు. పెద్దమ్మ చెప్పు, పిజ్జా ఇదివరకు ఎప్పుడు తినలే కదా నువ్వు?
నేను ఎప్పుడు తినలేదు, వారికి ఎప్పుడు తినలేదు. ఎప్పటికైనా అన్నం తినేది, ఇది ఎప్పుడు తినలేదు. మాగి అరటిపండు ఇదేంటిదో ఇది ఇది ఇదేంటి పిజ్జా పిజ్జా తిన అన్నట అరటిపండు ఇవన్నీ తినాలి.
ఇదే పిజ్జా అయితే మా ఆయననే తయారు చేసిండు వీడికి.
నేను ఎప్పుడైనా ఇవి తినలేదు, ఎప్పుడైనా అన్నం తినేది నేను ఇష్టపూర్తిగా అన్నం తినేది. నా ఇప్పుడు నా బిడ్డ కంటే నేనే ఫస్ట్ గెలవాలి, గెలవాలి, నేనే ఫస్ట్ గెలవాలి.
అబ్బో గెలవాలి గెలవాలని అయితే మంచిగా గుర్తున్నది. పిజ్జా బేస్ దొరికిందనమాట స్మార్ట్ పాయింట్లో. పిజ్జా బేస్ మీద మంచిగా అన్ని చీజ్, ఈ కూరగాయలు ఇవన్నీ వేసి మా ఆయన పిజ్జా అయితే తయారు చేసి ఇచ్చిండు. మంచిగా ఇంట్లో తయారు చేసుకున్న పిజ్జా విత్ మ్యాగీ. మరి ఎవరు గెలుస్తారు ఏందనేది చూద్దాము. మా పెద్దమ్మ అయితే ఎప్పటికీ అంటే లాస్ట్ టైం మా పెద్దమ్మతో మటన్ బిర్యానీ తిండి పోటీలో మా పెద్దమ్మ సెకండ్ రావడం జరిగింది. అంటే అప్పుడు పెద్దమ్మ పన్నీర్ బిర్యానీ తిన్నది, రైస్ అయితే కథం ఇట్లా బుక్క పెట్టి నీళ్ళు పోస్తుంది. మరి ఇప్పుడు పిజ్జా అయితే మరి ఎట్లా తింటుంది ఏందనేది చూద్దాం.
ఎట్లా తింటున్నావు ఏమో పిజ్జా, ఎట్లా తింటున్నావు ఏమో, ఎట్లా గెలుస్తున్నావు ఏం కాతున్నావు. మరి నా బిడ్డ కన్నా ఫస్ట్ గెలవాలి అని అనుకుంటాను నా ఉదయంలా అనుకుంటాను, కానీ మరి ఎట్లా అవుతుందో ఇక.
ఏ కథల. ఇగో ఇది మిరియాల పొడి పోస్తాను, కొంచెం కారం ఉంటుంది. నువ్వు ఎట్లా కారం పచ్చళ్ళు ఇవన్నీ ఎక్కువ తింటా ఉంటావు కదా, ఇట్లా పోస్తాను.
ఇది మిరియాల మిరియాల పొడి
మిరియాల పొడి ఇది, నీకు కావాలనిపిస్తే ఇది కూడా పోసుకో. స్టార్ట్ చేద్దాం మరిగా.
స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ అయినా రొట్టె తిన్నట్టేనా?
రొట్టె తిన్నట్టే. మరి స్టార్ట్ చేస్తున్నా.
స్టార్టా?
Ready, one two three start.
ready.
First దేవుణ్ణి మొక్కుతుంది.
దేవుడా భగవంతుడా,
అయ్యి చించుకొని తినద్దు పెద్ద, మాకు ఇట్లా పట్టుకొని తినాలి.
అట్లా పట్టుకుని తినన్నా.
ఫస్ట్ టాస్క్ స్టార్ట్ చేసేస్తున్నాము. రెడీ.
స్టార్ట్ చేస్తాను ఫస్ట్ కాడ నుంచి ఇక.
ఎట్లుంది? బాగుందా?
మంచిగా ఉంది.
నాకైతే పిజ్జా అంటే బాగా ఇష్టము. నిద్ర మబ్బులు చూసి పిజ్జా తినమన్నా తింటా, టిఫిన్గా తినమన్నా తింటా, లంచ్గా తినమన్నా తింటా, డిన్నర్గా తినమన్నా తింటా, అంత ఇష్టము. అంటే ఎప్పుడో ఒకసారి దొరుకుతుంది, అందుకని అట్లా అంత ఇష్టం అయిపోయింది. వామ్మో, మా పెద్దమ్మ ఫస్ట్ టైం తింటున్నా ఎంత ఫాస్ట్గా తింటుంది తక్కువ.
పెద్దమ్మ నేనే విన్నైనా, నువ్వు ఇంకా నవ్వులుతాను. ఇది ఒకటి ఒక టాస్క్ అన్నట్టు ఇది, నువ్వు ఇంకా నవ్వులుతాను.
అయ్యో
ఇది ఆగిగా అది మొత్తం నమ్ముడు అయిపోయాక ఇది తిందాం. ఎట్లా అనిపించింది పిజ్జా? మంచిగా ఉన్నదా? మంచిగా
మంచిగా ఉన్నది.
మంచిగా లేదా? మంచిగా రొట్టె ముక్క రొట్టె ముక్క మీద కూరగాయలు వేసినట్టున్నదా? మా పెద్దమ్మ చూడండి అంత నీట్గా తింటుంది. అంటే అవన్నీ ఎట్లా తినాలో తెలియదు కదా. ఫస్ట్ అయితే ఇట్లా పూరిని చుంచుకున్నట్టు పిజ్జాని కూడా చుంచుకొని తింటాను, మళ్ళీ పట్టుకొని తినమన్న మళ్ళీ పట్టుకొని తిన్నది. ఇది తిని పెద్దమ్మ పూర్తిగా తిను, తిన్నాక ఇది మనం స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ టాస్క్లో నేను విన్ అవ్వడం జరిగింది, మరి చూద్దాము. సెకండ్ టాస్క్ పెద్దమ్మకి ఈజీ, అంటే ఈజీ అంటే కొంచెం ఇట్లా మింగచ్చు టక్కున. ఈ పిజ్జా అంటే కొంచెం నములుతూ ఇవి కొంచెం నొప్పి అనిపించింది కానీ బాగుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంది. మనం బయట తెచ్చుకునే వీటికి ఒక్క పిజ్జాకే మస్తు ఎక్కువ ఎక్కువ కాస్ట్ అనిపిస్తుంది బయట నుంచి తెచ్చుకుంటే. అదే ఇంట్లో తయారు చేసుకుంటే అదే క్వాంటిటీ అదే డబ్బులల్లో ఎక్కువ పిజ్జాలు తినొచ్చు, తిన్న తృప్తి కూడా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి ఎక్కువ ఇంట్లో తయారు చేసుకోవడానికి మేమైతే చూస్తూ ఉంటాము. లక్కీగా ఈసారి పిజ్జా బేస్ కూడా దొరికింది. అదే మరి స్టార్ట్ చేద్దామా? ఒకటి నేను విన్ అయినట్టు, మూడు పోటీలు, ఒక పోటీ నేను నేను గెలిచిన, ఇంకా రెండు పోటీలు ఉన్నాయి.
స్టార్ట్ చేద్దాం.
ఈ రెండు పోటీలలో నువ్వు గెలిస్తేనే గెలిచినట్టు, లేకపోతే లేదు.
సరేనా? లేకపోతే లేదు.
అబ్బో పెద్దమ్మకి అర్థమైంది ఈజీనే. అమ్మ టాస్క్ స్టార్ట్ చేసేస్తాను. పెద్దమ్మకు బాగా ఆకలి మీద పెట్టినట్టున్నాం. అమ్మో ఆవిడ లేదు కదా, గంజికే తెలుసు, గిన్నెకే తెలుసు, చెంచాకే తెలుసు.
నాది అయిపోయింది.
నాకు ఎక్కువ వచ్చిందా?
ఇద్దరికి సమానమే పెద్దమ్మ. మా పెద్దమ్మ ఫోర్క్ సపదా పక్కకు పెట్టి చేతితో తింటాను. ఇక ఏమనిపిస్తుంది? పేగులు పేగులు అనిపిస్తాను. ఎట్లున్నది ఇది? అన్నమే మంచిగున్నదా? ఇది ఇది మ్యాగీ మంచిగున్నదా? ఎట్లున్నది మ్యాగీ?
అన్నయ్య మంచిగా ఉన్నాయి.
ఎట్లున్నది? మా మిల్కీ కన్నా ఎప్పటికీ ఇట్లా ఇష్టంగా తింటా ఉంటారు పిల్లలకి. ఇట్లా నూడిల్స్, ఈ మ్యాగీ ఇష్టం ఉంటుంది.
పాములలో అనిపిస్తాను, భయం అవుతుంది. పాములలో భయం.
పావులే పిల్లలు అయితే మస్తు ఇష్టంగా తింటారు. పిల్లలకు పెట్టినప్పుడు పెద్దమ్మని కూడా తినమంటే
నేను ఓడిపోయినా
ఓడు
భగవంతుడు, నాకు తినటాలకు భయం అయింది.
భయమైందా?
ఇది పాము లెక్క అనిపిస్తాను.
కానీ మంచిగా తినలేదు అసలు. లాస్ట్ కాస్త శంషితో తింటే పని కాదనుకున్నావా పెద్దమ్మ? ఇక
చేసితో తినటానికి దొరుకుతలేదు.
ఆగో స్టార్ట్ టాస్క్ స్టార్ట్ చేసేస్తాంది. Ready, one two three start.
నేను గెలిచిన అరటి పండు,
అరటి పండు టాస్క్లో పెద్దమ్మనే విన్ అవ్వడం జరిగింది.
అరటి పండు కాడ గెలిచిన అంతే.
అయితే పెద్దమ్మకి ఇవి టేస్ట్ చేపియాలని చెప్పేసి ఈ సరదా సరదా తిండి పొట్టు అన్నట్టు పిజ్జా మ్యాగీ అయితే పెద్దమ్మకి అంటే అన్నం అంత టేస్ట్ అయితే వీళ్ళకి అనిపించాయి. మనకు కొంచెం సరదా సరదాగా వేరే తినాలి, ఎప్పటికీ అన్నమే తిని తిని ఉండి వేరే తినాలన్నట్టుగా మనకి ఎక్కువ ఇష్టం ఉంటుంది. కానీ పెద్దవాళ్ళకి ఎక్కువ అన్నమే ఇష్టం ఉంటుంది.
అరటి పండు కాడ గెలిచిన.
అంటే గెలిచిందే చెప్తాను, గెలిచిన గెలిచిన
ఒక అరటి పండు, ఒక Maggi,
Maggi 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 pizza
Maggi Maggi ఉన్న గంతే కదా. pizza అది ఒకటి, రెండు నేను అదైనా కానీ మిస్ అయినా.
మిస్ అయినావు, గెలిచినావు, సూపర్.
ఇప్పుడు అరటి పండు గెలిచిన అంతే, అక్కడ మిస్ అయినా.
మిస్ అయినావు. మళ్ళీ లాస్ట్కి ఎవరు గెలిచిర్రు?
లాస్ట్ నేను
లాస్ట్ నేను రెండు టాస్క్లో నేను పక్కకు పోయి నన్ను దోసేసింది. లాస్ట్కి అరటి పండు తిన్నది తనే విన్నంట.
లాస్ట్ అరటి పండు నేను గెలిచిన.
లాస్ట్ అరటి పండు
మా బిడ్డ గెలిచింది ఫస్ట్ పిజ్జా.
ఫస్ట్, ఇక ఫస్ట్ గెలిచింది కానీ ఇక పక్కకే పక్కకు జరిపినావు బిడ్డని. లాస్ట్ గెలిచిన నువ్వే విన్ అయినట్టు, అంతేనా? అంతేనా?
అంతే మరి, లాస్ట్ గెలిచుడు
ఏమనిపించింది పిజ్జా తింటా అంటే?
మంచిగానే అనిపించింది.
ఏమనిపించింది? జొన్న రొట్టె తిన్నట్టు అనిపించిందా? రొట్టె తిన్నట్టు అనిపించిందా? ఏమనిపించింది?
రొట్టె తిన్నట్టు అనిపించింది కానీ మంచిగానే అనిపించింది.
కానీ ఒక కాడనే పోయింది ఇక.
అయ్యో అది ఏమనిపించిందో తెలుస్తలేదు, అది ఏమనిపించిందో చెప్తలేదు, ఓడిపోయిన దాని గురించే చెప్తాంది, ఓడిపోతే బాధపడుతుంది అన్నట్టు కొంచెం. ఇదండి సరదా సరదాగా పిజ్జా మ్యాగీ పెద్దమ్మతో తినిపిస్తే ఎట్లుంటుంది, అట్లనే తిండి పోటీ పెడితే ఎట్లుంటుంది అనేది ఇంకా చూసారు కదా. ఈ రెండు టాస్క్లో నేను వినడం జరిగింది. అరటి పండు అయితే పెద్దమ్మ ఫాస్ట్ ఫాస్ట్గా తిన్నది, కొంచెం రైస్ అయితే టక్కున పెట్టి వాటర్ పోస్తా ఉంటుంది కదా, ఇవైతే కొంచెం నమ్మలేసరికి లేట్ అయింది, పిజ్జా అయితే నమ్మలేసరికి లేట్ అయింది. ఇదండి ఇట్లా నేను విన్ అవ్వడం జరిగింది. ఒక టాస్క్లో పెద్దమ్మ కూడా విన్ అయింది. అమ్మ విన్ విన్ అని చెప్పాలి మరి, లేకపోతే కష్టం, బాధపడుతూ ఉంటుంది, మళ్ళీ తిండి పడతాక కూడా బాధపడుతూనే ఉంటుంది ఇక. ఇదండి సరదా సరదా తిండి పొట్టి. చివరి వరకు ఈ వీడియో ఇచ్చినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకొకటి దస్తి పెట్టుకోవాలి అంత మూతికి అంటుతుంది.
Thank you, bye bye
bye bye, అందరికీ నమస్కారం, బాయ్.
బాయ్.
మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోర్రి,
పెద్దమ్మ కూడా బాయ్ సార్
సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇలా గెలిచినాము. మా బిడ్డ ఫస్ట్ మా అది తిని గెలిచింది.
గెలిచింది,
ఒక నేను అరటి పండు కాడ నేను గెలిచిన. ఇక మీరు ఏమనుకోకుండ్రి అంతే,
గెలిచింది. ఏమనుకోకండి,
సబ్స్క్రైబ్ చేసుకోర్రి, మీరు ఏమనుకోకుర్రి అంతే.
ఏమనుకో. నెక్స్ట్ గెలుస్తుంది, గెలుస్తావా నెక్స్ట్? నెక్స్ట్ మరి ఏం నీకు ఏమి ఇష్టం చెప్పు, అది పెడదాం. నీకు ఏం తినబుద్ధి అవుతుంది చెప్పు, అది పెడదాం.
ఏంటిది తినేదా?
నీకేమి ఇష్టం? నువ్వు అప్పుడు జిలేబీ అన్నావు, జిలేబీ పెట్టుకున్నాం.
జిలాబాదు
అమ్మ జిలేబీ, అమ్మ జిలేబీ తిని తినిగా విసుకొచ్చినట్టుంది, ఎందుకంటే ఆల్రెడీ ఎప్పుడు జిలేబీ తెచ్చి తెచ్చి తెచ్చి.
జిలాబాదు
మరి ఇంకేంటిది?
ఉదయారాలు.
ముద్దగారెలా? ముద్దగారెలా? సరే ముద్దగారెలట. నెక్స్ట్ పెద్దమ్మతో తిండి పోటీ ఉన్నప్పుడు ముద్దగారెలు కాంబినేషన్లో ఏమన్నా వెరైటీగా ట్రై చేసి తిండి పోటీ పెట్టుకుందాం, సరేనా? Thank you అండి, thank you, bye bye.
Thank you. సరేనా, బాయ్ బాయ్.